నమస్తే, NSB NEWS స్వాగతం. నేను మీ శరత్. తన ఎదుగుదలలో, తన ఆసుపత్రి అభివృద్ధిలో ఎంతోమంది మిత్రులు, శ్రేయోభిలాషుల ఆదరణ ఉండబట్టే శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పదమూడో సంవత్సరంలోకి విజయవంతంగా అడుగుపెట్టిందని శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వాహకులు, ప్రముఖ వైద్యులు డాక్టర్ చాపల వంశీకృష్ణ, డాక్టర్ చాపల శాంతకుమారి తెలియజేశారు. శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పదమూడవ వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా తనను ఆదరించిన ప్రతి ఒక్కరికి వారు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇంకా మున్ముందు అందరి ఆదరాభిమానాలు తన ఆసుపత్రికి ఉండాలని, తన ఎదుగుదలలో తోడ్పడాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ చేపల వంశీకృష్ణ, శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఒంగోలు. మన శ్రీరామ్ హాస్పిటల్లో మన ప్రయాణాన్ని కొనసాగించి నేటికి సరిగ్గా పదమూడు సంవత్సరాలు పూర్తయింది. ఈ పదమూడు సంవత్సరాల కాలంలో మాకు సహకరించిన బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, పాత్రికేయ మిత్రులకు, వైద్యులకు, అలాగే మన హాస్పిటల్ సిబ్బంది అందరూ కూడాను మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. రెండు వేల పదమూడు ఫిబ్రవరి పద్నాలుగులో చిన్న క్లినిక్గా స్టార్ట్ అయ్యి ఈరోజు ఒక పదమూడు డిపార్ట్మెంట్లతోటి ఫుల్ ఫ్లెడ్జ్గా నడుస్తూ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా రూపొందడం జరిగింది. ఈ ప్రయాణంలో సహకరించిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మన ప్రజలందరూ కూడాను మన శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి పదమూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నేను మీ చాపల శాంతకుమారి. చిన్న క్లినిక్తో ప్రారంభమైన మా ప్రయాణం మల్టీ స్పెషాలిటీ స్థాయికి చేరుకోవడానికి కారకులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ పదమూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Pallav, resident medical officer. మన శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పదమూడవ వార్షికోత్సవం జరుపుకున్న శుభ సందర్భంగా మమ్మల్ని ఆదరిస్తున్న ప్రజలందరికీ మేనేజ్మెంట్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను doctor Sushmita, consultant pediatrician at Shriram Hospitals, Ongole. మన శ్రీరామ్ హాస్పిటల్ గత పదమూడు సంవత్సరాలుగా తమ సేవల ద్వారా ఎన్నో కుటుంబాలకు ఆరోగ్యాన్ని మరియు నమ్మకాన్ని అందజేస్తున్నారు. మన హాస్పిటల్ ఫ్యామిలీలో ఒక పార్ట్ అయినందుకు నాకు చాలా సంతోషంగా అండ్ గర్వంగా ఉంది. మన హాస్పిటల్ ఇంకా ఎన్నో సంవత్సరాలు ఇలాగే విజయవంతంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన హాస్పిటల్ ఫ్యామిలీ అందరికీ పదమూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. Thank you.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Kagga Chaitanya Priya, consultant dentist at Shriram multi super speciality hospital, Ongole. పదమూడు సంవత్సరాల క్రితం ఒక చిన్న గది, కొన్ని వేల కలలు మరియు ఒకే ఒక లక్ష్యం, ప్రతి రోగికి ఆరోగ్యం అందించడం. ఆ రోజు మొదలైన ఈ యొక్క ప్రయాణం ఈ రోజు కొన్ని వేల కుటుంబాలకు ఆరోగ్యం అందించడం, ఇదే మా యొక్క విజయం. ఈ థర్టీన్త్ యానివర్సరీ సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నేను doctor Deepti Mupparaju, consultant anaesthesiologist, Shriram hospital, Ongole.
ఆరోగ్యానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. పదమూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. కరుణతో కూడిన వైద్యం, నాణ్యమైన సేవలు, నిబద్ధతతో కూడిన సంరక్షణతో మన శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పదమూడు సంవత్సరాలుగా మీ అందరి అభిమానాలను చేరుకుంటూ ఎన్నో విజయాలను సాధించినందుకు శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు పదమూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇలాంటి ఎన్నో విజయవంతమైన సంవత్సరాలు పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ మీ doctor Yedukondalu, physiotherapist. Thank you.